ఈ విచిత్రం చూసారా అండి? ఇది ఎక్కడో కాదు, తాడిపత్రి నియోజకవర్గంలో ప్రతి దగ్గర నేను కమిషన్, ప్రతి షాపు, ప్రతి కంపెనీ నాకు కమిషన్ ఇవ్వాల్సిందే అని చెప్పిన జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ బ్రదర్స్ నియోజకవర్గంలోనే ఇది పౌర సరఫరాల శాఖ అధికారులకు పెద్ద శాఖనే తగిలింది. ఆశ్చర్యపోయే విధంగా వాళ్ళు అక్కడ ఆశ్చర్యపోయారు. పౌర సరఫరాల స్టాక్ పాయింట్ని పరిశీలించిన అధికారులు అక్కడ జరిగిన స్టాక్ చూసి చాలా ఆశ్చర్యపోయారు. Civil supply Ramesh Reddy, DM Ramesh Reddy civil supply గోడౌన్లో ఎంత సరుకు ఉందో పరిశీలిస్తుండగా కేవలం అక్కడ గాలి అంటే గాలి మాత్రమే ఉండి కంది బేడలు లేని ప్యాకెట్ని చూసి ఆశ్చర్యపోయారు అధికారులు. మరి దీనిపైన మరి ఎలా స్పందిస్తారో చూడాలి. ఇది చూస్తే ఎవరైనా అంటే ఓన్లీ ప్యాకెట్లో గాలి మాత్రమే ఉంది, అందులో కందిపప్పు లేకపోవడం చూసి ఆశ్చర్యపోయారు. మరి దీన్ని మరి పవన్ కళ్యాణ్ మరి కాకినాడకి వెళ్ళి సీజ్ the sheep అన్నాడు, మరి ఇక్కడ మరి తాడిపత్రికి వచ్చి సీజ్ the పప్పు అంటారు అని మరి చాలామంది ప్రశ్నిస్తున్నారు. మరి ఇలాంటివన్నీ కనిపిస్తాయో లేదో మరి తెలీదు, చూడాలి. మరి దీనిపైన ఎలా స్పందిస్తారో మరి జేసీ ప్రభాకర్ రెడ్డి కానీ పవన్ కళ్యాణ్ కానీ.
ఒక ప్యాకెట్.
ఒక ప్యాకెట్ ఒక సంచిలో
ఒకటి కాదు.
ఇది మీకు ఇయ్యరు కదా.
పూలేనా?
సీల్ ఉంటే ఎనికి ఇచ్చేసేయండి అంతే. ఇప్పుడు ఇది సీల్డ్ వినండి వినండి, ఇప్పుడు ఇట్లా వచ్చిందంటే సీల్ కదా,
లేదు సార్, ప్యాకెట్లో
కాదు, అట్లా ఇచ్చినారు సార్ అవి.
వెనక్కి ఇచ్చేయండి, రిప్లేస్ చేస్తాడు. అలా పెడతాం.
ఏం లేదు సార్, ప్యాకెట్లో ఒక 20 ప్యాకెట్లు
ఏ బాబు ఏంటిది?
అది ఎక్స్ట్రా ఉన్నట్టు సార్. టోటల్ ఎన్ని కేజీలు వేసారు వాళ్ళకు? ఎవరికి వచ్చినది?
నాకే
ఎన్ని కేజీలు వచ్చినా మీకు?
నాకు ఒక 40, 445
కందిబెల్లు.
ఓకే ఓకే, ఇది మరి చూసుకుని కదా
వచ్చింది సార్.
దాంట్లో
పంపించాల్సింది, ఎందుకు పంపించారు ఇట్లా?
కందివల్ల దాంట్లో ఒక 25 ప్యాకెట్లు వచ్చినాయి సార్. అట్లా
కాదు రానగా చెక్ చేసుకోవాలి కదా ఒకసారి.
వెయిట్ చూసుకున్నప్పుడు కందిపల్లి ప్యాకెట్ చూసుకున్నప్పుడు 50 కేజీలు ఉందా
ఓకే, మీరు చెప్పారా ఫస్ట్ వచ్చిందని?
ఆయన ప్యాకెట్ ఉండే మేము చూడలేము కదా ప్యాకెట్.
సార్? సార్
చూడలేదు కాదయ్యా, ఇటు సీల్ ఉంది కదా, నేను రిప్లేస్ చేయండి.
సార్ ప్యాకెట్లు ఎన్ని ఉన్నాయి దాంట్లో? దాంట్లో ప్యాకెట్లు ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి సార్, ఒక 25 ఇట్లా గాలి పోయినాయి సార్, పగిలినాయి సార్.
ఇదంటే ఇది ఒకటేనా? ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి?
అవి 25 ప్యాకెట్లు ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి? ఆ తెచ్చింది
మొత్తం వచ్చింది 25 కేజీలు ఉన్నాయా?
రిప్లేస్ చేస్తారు.
అయ్యేమంటే మనం ప్యాకెట్ మీద ప్యాకెట్ అయితే పగిలిపోయినాయి కొన్ని అన్ని దాంట్లో బ్యాగులో.
పగిలిపోయినట్టంటే కదా సీల్ ఉంది.
అదే ఇట్లా ఉండాలంటే అన్ని గ్యాస్ ఉండాలి కదా సార్.
ఇప్పుడు అర్థమవుతుంది కదా, ఇది ప్రాబ్లమ్ అక్కడి నుంచి వచ్చింది అనేది ప్రాబ్లం అవుతుంది కదా.
ఇది సీల్ ఓపెన్ కాలేదు.
ఎవరైతే సప్లయర్కి ఇస్తాను, సప్లయర్కి పెడతాం, అది ప్రాబ్లం లేదు. అది తీసేసుకోండి.
మేము కూడా అంటే మేము కూడా తూకం ఏం పెట్టుకోలేము, ఉంటాయి కాబట్టి మేము అట్లా తీసుకునేవాళ్ళం.
అంటే ఇది ఆటోమేటిక్గా వస్తుంది.
ఇది చూసి ఓపెన్ అయిన తర్వాత మాకు తెలిసింది సార్ ఇది దాన్ని.
సార్ ఇది దాంట్లో ఎక్స్ట్రా ఉందా తక్కువ ఉందా ఏమి?
ఓకే, ఇది
ఇప్పుడు అది వేసినప్పుడే 49 కేజీలు ఉందా ఏమి? అది 50 కేజీలు సంచి ఉంది కదా,
50 కేజీలు.
సార్ చెప్పినా నేను వచ్చి నాకు నెక్స్ట్ తూకం వేసి ఇవ్వండి సార్ బ్యాళ్ళు కూడా అని చెప్పి అంటే
50 కేజీలు సంచి ఉంది సార్, దాంట్లో ఇది ఎక్స్ట్రా ఉంది.
మరి ఇది అంటే మీకు ప్యాకెట్ సరిపోయినాయా?
సర్లేండి అన్నాడు.
ప్యాకెట్లు సరిపోయింది.
ప్యాకెట్లు కరెక్ట్గా ఉన్నాయి సార్.
అంటే దీంట్లో కలుపుకొని ప్యాకెట్స్ కరెక్ట్గా ఉన్నాయి, ఇది
అది అది ఏమి
నంబర్ ఆఫ్ ప్యాకెట్.
కాక కరెక్ట్గా ఉన్నాయా?
వెయిట్ సరిపోయింది సార్, 50 కిలోలు కదా, 50 కేజీలు సరిపోతుంది.
కరెక్ట్ ఉన్నాయి సార్. తూకం అయితే లేవు, ఖాళీ వెయిట్ చూడలే మేము, వెయిట్ చూడలే.
వెయిట్ ఎట్లా సరిపోతుంది? ఒకటి తక్కువ ఉందా?
ఆ వెయిట్ వెయిట్
ప్యాకెట్ అయితే కరెక్ట్ ఉన్నాయి, జాలు ఏం లేవు.
వెయిట్ చూడలేదు.
వెయిట్ చెక్ చేసుకోండి సార్. 50 కేజీలు లేకుంటే
ఇక్కడంతా ప్యాకెట్లకు సంబంధించి జరుగుతుందండి. వీళ్ళు లెక్కాచారం చేసుకోరు. ఆడపోయి కింద ఎవరికైతే పంచుతారో వాళ్ళకు 2 కేజీలు 2 కేజీలు తక్కువ చేసుకొని వీళ్ళు వీళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు.
ఇది ప్యాకింగ్ వస్తుంది కదా, ప్యాకెట్లో వస్తుంది కదా.
ఇవన్నీ ప్యాకింగ్ వచ్చింది, ప్యాకింగ్ ఇబ్బంది. అది వెయిట్ చెక్ చేసుకోండి
ఇది కదా మనం బియ్యమైనా కానీ ఇవైనా కానీ.
ఇట్లా ఉన్నప్పుడు తో ట్యాంపరింగ్ అంటే పగిలిపోయినట్టు మనం ఏం చేయలేము. పగిలిపోయినట్టు ఇక్కడే చూసుకోవాలి. అవి ఇట్లా ఉన్నప్పుడు తెలుస్తుంది కదా, ప్యాకింగ్ అని చూసుకుని రిప్లేస్ చేసి సప్లైర్కి పెట్టండి. ఇట్లా వస్తున్నాయని చెప్పి. ఇది ఎట్లా వచ్చినాయి?
సార్. ఇది దాంట్లోనే ఉండి ఉంటుంది సార్, అంతే. బ్యాగ్లో ఉంటుంది. అప్పుడు మన బ్యాగ్ వెయిట్ 50 కేజీలు ఉంది లేదని చూడాలి సార్. ఇది మనం కౌంటింగ్ ఇవ్వలే కదా, ఇది కూడా ఒకటైనా ఇవ్వలే కదా వాళ్ళకి. మనము వెయిట్ ఇచ్చింటాం అంతే. దాంట్లో 101 ఉండి ఇది కూడా ఉండొచ్చు కదా సార్.
అంటే ఎట్లా ఇప్పుడు ఒకటి కాదు ప్రసాద్, ఒక్కొక్కటి ఇంట్లో వెయిట్ ఉంటుంది కదా.
ఇప్పుడు కస్టమర్ మనం ఇచ్చే కన్జ్యూమర్కి ప్యాకెట్ ఇస్తాం కానీ కట్ చేసి లూజ్గా వేయలేం కదా.
ఒకటే వెయిట్ ప్యాకెట్ ప్యాక్ లెక్క ప్యాక్ లెక్క ఉంటుంది కదా.
అవును, స్టాండర్డైజేషన్ అర్థం.
సరే మీ దగ్గర వచ్చినారు కదా, ఇవ్వండి, సప్లైర్కి ఇచ్చేస్తాం. రిప్లేస్ చేయండి. అవి
సార్ చెప్పినా తీసుకురానంటే తీసుకొచ్చినాం, చూసినా
అంటే ఏం లేదు, అది ప్రాబ్లం కాదు. అది అవి కొన్ని అటు జరుగుతుంటవి, కొన్ని చెడిపోతాయి మధ్యలో లోపల ప్యాకింగ్లో ఉన్నప్పుడు ఏమన్నా రిప్లేస్ చేద్దాం.
చెప్పినా సార్, ఆయన కూడా మేమేం చేయలేము అంటే లే పక్కకు ఉంచేసినారు. ఆ చెడిపోయింది కూడా పాపం రిటర్న్ ఇచ్చినాడు ఆయన.
ఇప్పుడు మన ఉద్దేశం ఏంటంటే చెడిపోయింది పంపాలని కాదు, అది ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా రిప్లేస్ చేస్తాం, లేకపోతే పక్కన పెట్టేస్తాం అది.